ఒక ఊరిలో విజయ్ అనే వ్యక్తి టోపీలు అమ్ముకొని జీవిస్తూ ఉండేవాడు. ఒకరోజు వ్యాపారం పరంగా ప్రయాణం చేస్తుంటే అలసట అనిపించింది. దారిలో ఒక చెట్టు నీడలో ఆగి తెచ్చుకున్న భోజనం తిని నీళ్లు తాగి తన టోపీల బస్తా పక్కన పెట్టుకొని చెట్టు నీడలో హాయిగా నిద్రపోతున్నాడు. కాసేపటికి లేచి చూస్తే బస్తాలో ఒక్క టోపీ కూడా లేదు. అన్ని టోపీలు ఎవరో కొట్టేశారు. ఎవరై ఉంటారని దిక్కులు చూస్తుంటే చెట్టుపై చప్పుడు వినిపించింది. పైకి చూస్తే చెట్టు నిండా కోతులు ఉన్నాయి. ఒక్కొక్క కోతి తల మీద ఒక్కొక్క టోపీ ఉంది. హో, ఇదా సంగతి అని టోపీలు అమ్ముకునే అతను, నా టోపీలు నాకు తిరిగి ఇచ్చేయండి అని కోతులతో అన్నాడు. అవి మాట వినకుండా అలానే కూర్చున్నాయి. కోపంగా అతను అరిచాడు. అవి కూడా తిరిగి అరిచాయి. చప్పట్లు కొట్టాడు. అవి కొట్టాయి. ఒక రాయి విసిరేశాడు. కోతులు చెట్టుకి ఉన్న పళ్ళు తిరిగి విసిరేశాయి. కొడతానని బెదిరించాడు. కోతులు నవ్వాయి. చివరికి ఏం చేద్దామా అని ఆలోచిస్తూ అలవాటు ప్రకారం ఒక చేత్తో తన తలపైనున్న టోపీ తీసి ఇంకో చేత్తో తల గోక్కున్నాడు. కోతులు అలాగే చేశాయి. వెంటనే ఒక ఐడియా వచ్చి తన చేతిలో ఉన్న టోపీ నేల మీదికి విసిరేశాడు. వెంటనే కోతులు కూడా వాటి చేతుల్లో ఉన్న టోపీలను నేల మీదకు విసిరేశాయి. టోపీలు అమ్ముకునే అతను గబగబా ఆ టోపీలన్నీ మళ్ళీ బస్తాలో వేసుకొని వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పిల్లలు, ఈ కథలో నీతి, కొన్ని పరిస్థితుల్లో ముల్లును ముల్లుతోనే తీయొచ్చు.